భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు నాచగిరి క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నాన్నగారి శతజయంతి ఉత్సవ సభ జరగడం అనేది మా విద్యార్థులందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. నాన్నగారి ఎందు అత్యంతమైనటువంటి గౌరవము, భక్తి కలిగినటువంటి మా కాసుల రాధాకృష్ణ అన్నయ్య వారి యొక్క ఆ నరసింహస్వామి సంఘం నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి అర్చక పురోహిత సంఘం ఏదైతుందో అంతా కలిసి నాన్నగారిని గౌరవించాలి అనేటువంటి ఒక భావంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటి తరం పిల్లలకి పరిచయం ఉండరు, కానీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు ఈ ప్రాంతమంతా కూడా సుపరిచితులు, అత్యంత ఆత్మీయమైన వ్యక్తులుగా, పండితులుగా ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాకుండా పోయిన సంవత్సరము మేము ఈ క్రోధన నామ సంవత్సరంలో నాన్నగారు జన్మించారు కాబట్టి 100వ సంవత్సరం ఆరంభమైంది. ఈ శతజయంతి ఉత్సవాన్ని మనం జరుపుకోవాలి అని అనుకున్నాము. అనుకున్నదే తడవుగా శిష్యులమంతా ఓ చోట, అంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే భగవంతుని యొక్క ఆదేశం ఎలా జరిగిందంటే ఒక్కసారిగా శిష్యులందరిలో కూడా ఎవరం ఫోన్ చేసినా మేము అదే అనుకుంటున్నాము, శాస్త్రి గారిది 100వ సంవత్సరం కదా, మనం సభ నిర్వహించాలి అని చెప్పి అందరూ విద్యార్థులంతా ముక్త కంఠంతో నిర్ణయించుకొని శివంపేటలో పోయిన సంవత్సరం ఫాల్గుణ బహుళ పంచమి రోజున నాన్నగారి శతజయంతి ఉత్సవాన్ని ఆరంభం చేశాం. చేసినప్పుడు విద్యార్థులమంతా ఏమనుకున్నామంటే వీలైనన్ని చోట్ల ఈ సంవత్సరం అంతా శతజయంతి కార్యక్రమాలు నిర్వహిస్తాం. నిర్వహించిన తర్వాత మళ్ళీ చివరగా మళ్ళీ శివంపేటలో సమాపనోత్సవాన్ని నిర్మించుకుందాం. 100 ఏళ్ళు గడిచిపోయింది. గురువుకి 100 ఏళ్ళు వచ్చేసరికి శిష్యులు ఆరోగ్యంగా ఉండడం అనేది మేమందరం చేసుకున్న పుణ్యమని మా మంగళంపల్లి శ్రీను ఎప్పుడు అంటూ ఉంటాడు. కాబట్టి మాకు వారి శతజయంతి చేసుకునే భాగ్యము మాకు లభించింది. అయితే ఆరంభమైనప్పుడు 3 సార్లు 4 పర్యాయాలు చేస్తామని అనుకున్నాము. కానీ శిష్యులందరూ కూడా ఎలా అంటే మా దగ్గర మేం చేస్తాం, మా దగ్గర మేం చేస్తాం అని మొత్తము వారికి ఉన్నటువంటి శిష్యులందరూ కూడా ప్రతి జిల్లా కేంద్రంలోనూ నాన్నగారి శతజయంతి ఉత్సవ సభను ప్రతి మాసము ఒకటి పెట్టడానికి నిర్ణయం చేసుకున్నాం. అలా చేస్తూ ఉంటే ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటి అంటే, వారితో పరోక్ష సంబంధం ఉన్నవాళ్ళు, వారితో అసలు సంబంధమే లేని వాళ్ళు కూడా విశ్వనాథ శాస్త్రి గారు ఈ ప్రాంతానికి కాదు, మొత్తం ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలకు వారు చేసినటువంటి ఏ సేవ అయితే ఉందో ఆ సేవకు మనం వారిని గౌరవించుకుంటే చాలా ధన్యులమవుతామన్న ఉద్దేశం మీద మాసాయిపేటలో సీతారామాశ్రమంలో ఒకచోట, అంటే నాన్నగారి శిష్యులు కాని వాళ్ళు, మేము ఈ 12 మాసాలు మేము చేయడానికి మేము పూనుకున్న తర్వాత మళ్ళీ మాసాయిపేట సీతారామాశ్రమంలో ఒకసారి, మరుకూకు పాండురంగాశ్రమంలో ఒకసారి, హైదరాబాదు మహానగరంలో ఓసారి బంగారేశ్వరమ్మ గారు వారు నాన్నగారి కార్యక్రమం చేశారు. ఆ తర్వాత చుందన కూడా శిష్యుడు, వాడు శిష్యులు కాని వాళ్ళు చెప్తున్నారు. తర్వాత నిజామాబాద్లో దత్తపీఠం అని పరోక్ష సంబంధం అన్నాం చూడండి. ఆ దత్తపీఠం వాళ్ళకి అసలు నాన్నగారిని చూడలేదు, నాన్నగారి గురించి తెలియదు, కానీ ఆహా ఒక మహాపురుషుని యొక్క శతజయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి, ఇందులో మనం కూడా కొంత సేవ చేస్తే బాగుంటుందని దత్తపీఠంలో సాంబయ్య గారని పాపం ఆయన అత్యంత భక్తి శ్రద్ధలతో అంటే ప్రాణం పెట్టి ఆ కార్యక్రమాన్ని శిష్యులు ఎంత ఘనంగా చేశారో చేశారు. మా రాధాకృష్ణ అన్నయ్య గారైతే ఒక 6 మాసాల క్రితమే, అన్నయ్య ఒక్కసారి మేం చేసుకుంటాం కాబట్టి ఆచారంలో కూడా ఒకసారి అంటే మాకు ఏమనిపించిందంటే విశ్వనాథ శాస్త్రి గారు మా గురువుగారు అనుకోవడం స్వార్థం అవుతుందేమో, అది మాకు కాదు, ఆయన సర్వవ్యాపకమైనటువంటి గురుత్వాన్ని పొందినటువంటి వ్యక్తి కాబట్టి అందరూ ఆయనని గౌరవించుకుందామనుకుంటున్నారు అని చెప్పి అనుకుని కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే సాధారణంగా శతజయంతి సభలు నిర్వహిస్తూ ఉంటాము. ఏంటంటే అందరూ వేదిక ఎక్కి వేదిక మీద వాళ్ళు వారి గురించి మాట్లాడడం ఇలా జరుగుతుంది. కానీ ఇక్కడ మేమంతా కూర్చున్నప్పుడు ఏమనుకున్నామంటే ఈ శతజయంతి సభ ఏదో సభ జరిపినట్టు ఉండొద్దు, ఇది ఒక ఆరాధనలా ఉండాలి. ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ముందు మనకిష్టమైన పని ఒకటి చేద్దాం. ఏమిటి మాకు ఇష్టమైన పని అంటే వారి చరణములకు మొట్టమొదట పూజ చేసుకోవడం, వారిని స్మరిస్తూ దాన్ని సశాస్త్రీయంగా వారి పాద పూజ చేసుకోవాలని ఒకటి. ఎందుకు అలా అనుకున్నామంటే ఇవాళ మా విద్య మా శరీరంలో ప్రవహిస్తున్నది శ్రీ విద్య అనేటువంటి ఒకానొక చిత్తత్వం మా శరీరంలో ఉంది. వారి యొక్క అనుగ్రహం వల్ల మా శరీరంలో శ్రీ విద్యా తత్వం అంతా మా శరీరంలో ఉంది. అందరూ అనుష్ఠానం శిష్యులంతా చేస్తున్నారంటే అందరూ చేయకపోవచ్చు, కానీ మేము మాత్రము చేస్తున్న వాళ్ళము చేయని వాళ్ళం అందరం కూడా ఒక భావన ఏంటంటే ఆ అమ్మ రూపంలో వారు మాకెప్పుడు మాతో ఉన్నారు గురువుగారు. ఎందుకంటే మాకు పాదుకాంత దీక్ష ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించారు కాబట్టి, వారు మాకు ఆ పూర్ణ దీక్షను ప్రసాదించారు కాబట్టి నిత్యం కూడా శ్రీచక్రంలో నుంచి మళ్ళీ అమ్మను హృదయంలో తెచ్చుకున్నప్పుడు ఆ అమ్మతో పాటు ఆ గురువుగారిని కూడా స్మరించుకోవడం అనేది మా అందరికి కూడా, వారి అనుష్ఠానం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉంది. కాబట్టి మొట్టమొదట వారి పాదుకా పూజ చేసుకోవాలని అనుకున్నాం. వారి పాదుకల పూజ అంటే మా దృష్టిలో అది జగన్మాత యొక్క పూజ కింద భావించుకునే వారి పాదుక పూజ మేము చేస్తున్నాం. అందుకే అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆ పూజా కార్యక్రమాన్ని కూడా అంటే ఒక పద్ధతి ప్రకారం, ఇంతకుముందే మా మహేశ్వర శర్మ అంటున్నాడు, అన్న ఇది ఒక ఆనవాయితీ పడిపోయింది. ఏంటంటే నామాలు రాసింది మహేశ్వరుడు. ఇంతకుముందు మీరు విన్నటువంటి అద్భుతమైనటువంటి అష్టోత్తర నామాలు రాసింది మహేశ్వరుడు. ఆ నామాలు చదివేది మా రాముడు అంజన్న. స్వస్తి ఎప్పుడు ఆ నామాలు చక్కగా చదువుతూ అర్చన చేయడం. అంతేకాదు, ఎలాగైతే జగద్గురువులకు బిరుదావళి ఉంటుందో ఆ బిరుదావళిని మా ఆంజనేయ స్వామి అద్భుతంగా రాశాడు. కొంచెం సమయం ఆలస్యమై మనం ఆ గురువందనంలో అది మిస్ అయ్యాం. కానీ నాన్నగారి యొక్క చరిత్ర అంతా కూడా ఎలాగైతే జగద్గురువులకు వారి వారి యొక్క సంస్థాన విశేషాలు చెప్తూ ఉంటాయో అలా అద్భుతంగా నామావళి రాశాడు. చివరికి గురు జ్ఞాన రూపం అని చెప్పి మంగళహారతిని మళ్ళీ మా మహేశ్వర శర్మ రాశాడు. అంటే ఇక్కడ విద్యార్థి ఎవరు కూడా, అలాగే మా సిద్ధన్న ఇంకొక వాళ్ళు వేదమనగానే సిద్ధన్న వచ్చి కూర్చుంటాడు, ఇంకో తర్వాత శ్రీనివాసు. అంటే ఇక్కడ ఎవరు ఎవరికి తీసిపోని విధంగా ఆ పాదుకలను మేము జగన్మాత యొక్క చరణారవిందముల కింద భావించుకొని పాదుకా పూజ చేస్తున్నాం. అంతే తప్ప విశ్వనాథ శాస్త్రి గారని ఒక సాధారణమైన వ్యక్తి వారికి వారి పాదుకా పూజ అని కాదు. అది మా దృష్టిలో పాదుకాంత దీక్ష ఇచ్చినటువంటి మహాపురుషులు వారు. మాకు అమ్మ ఎంతో వారంతా, అమ్మ చరణములెంతో వారి చరణములంతే అనుకుని శతజయంతి రోజున వారి పాదుకలకు ప్రాణప్రతిష్ఠ చేసి నిత్యము నేను శ్రీ విద్య అనుష్ఠానం చేసుకుంటాను. శ్రీచక్ర అనుష్ఠానంతో పాటు ప్రతినిత్యము ఆ పాదుకలకు నేను ఆరాధన చేస్తున్నాను. రోజు అమ్మవారి ఆరాధనతో పాటు పాదుకలు ఆరాధన చేసి భద్రంగా చేస్తున్నాను. అందువల్ల మొట్టమొదట శ్రీ పాదుకా పూజ మొట్టమొదట కార్యక్రమం. తర్వాత అంటే కొద్దిమందికి అనుమానం రావచ్చు, ఈ గృహస్థుడికి పాదుకా పూజ ఏంటని. గృహస్థుడు అనే భావన మాకు లేదు, జగన్మాత స్వరూపమే మా గురువుగారు కాబట్టి అలాగే భావించుకున్నాం. ఆ తర్వాత వారికి అత్యంత ప్రీతిపాత్రములు శాస్త్రములు, వేదములు. అందుకే మొట్టమొదట అవధారణల యొక్క రూపంలో, ఆ అవధారణలో వారు రాసినవి, ఆ అవధారణ యొక్క రూపంలో మేము వేద పారాయణం చేయడం, వేద పఠనం చేయడం, సిద్ధన్న, మహేశ్వర శర్మ, ఆంజనేయ శర్మ వీళ్ళంతా కూడా పారాయణం చేయడం ఒకటి.
తర్వాత శాస్త్రములు అత్యంత ఇష్టములు. అందులో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వారి శరీరంలో ఒక భాగమైన శాస్త్రం అద్వైత వేదాంత శాస్త్రం. కాబట్టి బ్రహ్మసూత్ర భాష్యముల యొక్క చర్చ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలనుకుని చర్చ చేస్తారు. అంటే శతజయంతి సభ అంటే ఏదో అధ్యక్షుడు, ఆ అధ్యక్షోపన్యాసము, కృతజ్ఞతలు అలా వేదిక మీద లేవు. ఇది ఒక ఆరాధనలాగా చేసుకుంటున్నాం. కాబట్టి వారిని ముందు పాదపూజ, వేదములతో వారి యొక్క స్మరణ, అదేవిధంగా వారికి అత్యంత ఇష్టమైనటువంటి ఈ వేదాంత శాస్త్ర చర్చ కూడా ఒక కార్యక్రమం ఉంది. సభకు ముందు ఇప్పుడు సభలో మళ్ళీ సభ అనేది మళ్ళీ అది కూడా కేవలం అంటే ఇందులో భాగంగానే, ఆరాధనలో భాగంగానే వరుస క్రమంలో ఈ చర్చ తర్వాత అవుతుంది. ముఖ్యంగా బ్రహ్మసూత్రముల గురించి ప్రతి వాళ్ళకి తెలిసిన విషయమే. వేదాంత వాక్య కుసుమ గ్రథనార్థత్వ సూత్రాణం అని చెప్పి మనకు వేదవ్యాసుడు ఈ ఉపనిషద్వాక్యములలో ఉన్న సారమునంతా గ్రహించి పుష్పములను కుచ్చినట్టుగా వేదాంత వాక్యములన్నింటినీ కూడా అనేక రకములైన ఉపాసనలు చెప్పి ఉపాసనల ద్వారా అంతఃకరణ శుద్ధి కలిగిన తర్వాత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి ఆ సూత్రాలను రచించారు వేదవ్యాస భగవానుడు. అనేక ఉపాసనలు కూడా చెప్పబడ్డాయి. ఉపాసనలు ఎందుకు అంటే ఉపాసనల ద్వారా అంతఃకరణ శుద్ధి అయిన తర్వాత జ్ఞానోత్పత్తి, తర్వాత ఆ సూత్ర అంటే బ్రహ్మ జ్ఞానం అని చెప్పారు. ఎలాగైతే మనం ధర్మం గురించి తెలుసుకోవాలో మోక్షార్థి అయిన వాడు బ్రహ్మ గురించి కూడా తెలుసుకోవాలి. కాబట్టి అధాతో ధర్మ జిజ్ఞాస అని జైమిని ధర్మం గురించి చెప్తే వేదవ్యాస భగవానుడు అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని చెప్పి బ్రహ్మకు బ్రహ్మజ్ఞానము మోక్షానికి కారణం కాబట్టి నిశ్రేయస కారణీభూతమైనటువంటి ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం ఈ బ్రహ్మసూత్రాల్ని రచించారు. అయితే సూత్రములకు ద్వైతులు, విశిష్టాద్వైతులు భాష్యరచన చేశారు. కానీ నేను అద్వైతిగా మాట్లాడడం లేదు, వేదవ్యాస హృదయం ఏంటో చెప్తున్నాను. వేదవ్యాసుని యొక్క పరమ తాత్పర్యం అద్వైత సిద్ధాంతం తప్ప మరొకటి కాదు అన్నది చర్చ వింటే అర్థమవుతుంది. ఏ సూత్రం తీసుకున్నా, ఏ విషయం తీసుకున్నా ఆయన అద్వైత సిద్ధాంతమే వేదవ్యాసుని యొక్క తాత్పర్యం. కాబట్టి ఆ వేదవ్యాసుని యొక్క హృదయాన్ని ఆవిష్కరింపజేస్తూ శంకర భగవత్పాదులు ఆ సూత్రములకు అద్భుతమైనటువంటి భాష్య రచన చేశారు. ఆ భాష్య చర్చనే జరుగుతుంది. ఆ భాష్యంలో ఈరోజు ప్రత్యగాత్మయందు మనం ఈ జగత్తును ఆరోపించుకొని ఇవన్నీ కూడా చేస్తున్న దాన్ని జ్ఞాన సముపార్జన ద్వారా ఆ అధ్యాసను తొలగించుకొని బ్రహ్మజ్ఞానాన్ని పొందేటువంటి అనేక రకమైన విషయాల్ని అందులో బ్రహ్మసూత్ర భాష్యంలో భగవత్పాద శంకరులు చెప్పారు. ఇప్పుడు మా మహేశ్వర శర్మ ఆ బ్రహ్మసూత్ర భాష్యంలో నుంచి భాష్య చర్చ, అంటే ఇంకా ఎంతసేపు చెప్పినా తక్కువ అవుతుంది, కానీ ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ బ్రహ్మయందు ప్రత్యేగాత్మ రూపమైన బ్రహ్మయందు అధ్యస్థమైనటువంటి ఈ జగత్తునకు మిథ్యాత్వాన్ని ప్రతిపాదిస్తూ బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటువంటి పరమ తాత్పర్య భూతమైనటువంటిదే శంకర భాష్యం. కాబట్టి ఆ శంకర భాష్యం విషయం, ఆ శంకర భాష్య సంబంధమైనటువంటి చర్చ చేయవలసిందిగా మా మహేశ్వర శర్మ గారిని కోరుతున్నాను.
యస్య స్మరణ మాత్రేన జ్ఞానముత్పద్యతే స్వయం స ఏవ సర్వసంపత్తి తస్మాత్యం పూజయేద్ గురుం. ఎవరిని స్మరించిన మాత్రంలోనే జ్ఞానము స్వయంగా ఉదయిస్తుందో అట్టివారే జ్ఞాన ఐశ్వర్యాది సకల సంపత్తులు కలిగినటువంటి వారు గురుమూర్తులు. అలాంటి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గురువు గారి యొక్క గొప్పతనాన్ని వివరించిన సభాధ్యక్షులు వెంకటేశ్వర శర్మ గారికి చప్పట్లతో అభినందనలు ఆవిష్కరించవలసిందిగా కోరుతూ, మరి శాస్త్ర